Hi friends, welcome back to our channel. ఈరోజు నేను మీకు గోంగూరతో పులిహోర తయారు చేసి చూపిస్తానండి. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఒక కళాయి తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులోనే ఒక అర స్పూన్ మెంతులు, ఒక అర స్పూన్ ఆవాలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. మంటను సిమ్లో పెట్టుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత ఇందులోనే ఒక ఎనిమిది వరకు ఎండుమిర్చిని వేసుకొని ఇలా దోరగా వేయించుకోవాలి. కలుపుకుంటూ మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక అర స్పూన్ వరకు ఇంగు వేసుకొని మొత్తం కలుపుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా వేగిపోయిన ఎండుమిర్చిని తీసుకొని మనం మిక్సీ జార్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కళాయిలో రెండు టేబుల్ స్పూన్నర వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను శనగ నూనె వేసుకుంటున్నానండి. శనగ నూనె వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది పులిహోర అనేది. ఇప్పుడు ఈ గోంగూర పులిహోరకి ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది, ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ ఆయిల్లో మనం కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూర నేను ఇక్కడ ఒక కట్టన్నర వరకు తీసుకున్నాను. వేసుకొని మూత పెట్టుకొని ఇక్కడ లో టు మీడియం ఫ్లేమ్లో గోంగూరని ఉడికించుకోవాలి. గోంగూరలో నుంచి ఆయిల్ పైకి తేలే వరకు మనం ఈ గోంగూరని ఉడికించుకోవాలి. ఇందులోనే ఇప్పుడు అర అర స్పూన్ వరకు పసుపు వేసుకొని అలాగే ఒక అర స్పూన్ ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. గోంగూరలో మనం పసుపు వేసుకోవడం వల్ల కలర్ వస్తుందండి. పులిహోర మనం గోంగూర రైస్తో కలిపేటప్పుడు కలర్ కనిపిస్తుంది కాబట్టి ఇక్కడ ముందే వేసుకుంటాము. ఇప్పుడు నేను ఒక మరొక పొయ్యి మీద అన్నంలో రై బియ్యంలో ఆయిల్ ఒక స్పూను అలాగే పసుపు అర స్పూన్ వేసుకొని ఇలా ఉడికించుకున్నాను. ఇప్పుడు ఈ గోంగూరలో ఆయిల్ అనేది పైకి సపరేట్ అవుతూ ఉంది కదండి. ఇలా ఉన్నప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఇందాక ఆవాలు, జీలకర్ర, మెంతుల పొడి వేసుకొని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న గోంగూర అనేది పుల్లగా ఉంది కాబట్టి నేను చింతపండు పులుసు వేసుకోవట్లేదండి. మీరు తీసుకున్న గోంగూరని బట్టి మీకు పులుపు అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు గుజ్జు తీసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా వేయించుకున్న గోంగూరను మనం మిక్సీ జార్లో వేసుకొని పల్చిస్తూ పల్చిస్తూ మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తని పేస్ట్లా కాకుండా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక ఉడికించు ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్లోకి రైస్ చల్లారిపోయిన తర్వాత ఇందులోనే మనం మిక్సీ పట్టి పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకొని రైస్ గోంగూర మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చూశారు కదా, ఇలా కలుపుకోవాలి. గోంగూర రైస్ అనేది మొత్తం కంప్లీట్గా ఇలా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పులిహోరకి మనం పోపు వేసుకోవాలి. అదే కళాయిలో ఒక రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులోనే పోపు దినుసులు వేసుకోవాలి. పచ్చెనపప్పు ఒక రెండు స్పూన్లు, అలాగే మినపప్పు వేసుకొని ఇలా దోరగా వేయించుకోవాలి. పప్పులు అనేవి కొంచెం వేగాలి.
ఈ పప్పులని కొంచెం వేగిన తర్వాత ఇందులోనే ఒక స్పూన్ వరకు ఆవాలు, అలాగే ఎండుమిర్చి, అలాగే పచ్చిమిరపకాయలు నాలుగు చీల్చుకునేలాగా వేసుకోవాలి. వేసుకొని ఇలా దూరగా వేయించుకోవాలి. ఈ పోపు అనేది ఎంత బాగా వేగితే మనకి పులిహోర టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోనే ఒక పది వరకు జీడిపప్పు పలుకులను కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. జీడిపప్పు కూడా వేగిన తర్వాత ఇందులోనే పల్లీలండి, పల్లీలు ఒక గుప్పెడు వేసుకొని మొత్తం కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. ఈ పోపు అనేది ఇలా చక్కగా వేగిన తర్వాత ఇందులోనే మనం రెండు రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకొని మొత్తం కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు పోపు అనేది వేగిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం కలిపి పెట్టుకున్న గోంగూర రైస్లో వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఈ తాలింపు అనేది రైస్కి పట్టేలాగా చక్కగా కలుపుకోవాలి. చేత్తో కలుపుకుంటే ఇలాగా మనం ఈ పోపు దినుసులన్నీ తాలింపు అనేది రైస్కి చక్కగా పడుతుంది. అంతేనండి, చూశారు కదా మన గోంగూర పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే ఒక్కసారి ట్రై చేయండి, సూపర్గా మీకు నచ్చుతుందండి. అంతేనండి, మన గోంగూర పులిహోర అయితే రెడీ అయిపోయింది. నచ్చితే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.